అందరికీ నమస్తే అండి. ఎన్నికల్లో ప్రధాన పార్టీల నుంచి సీటు కోసం, అభ్యర్థిత్వం కోసం చాలామంది నాయకులు పోటీ పడతారు. ఇప్పుడు నిజంగా మన రాష్ట్రంలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ ఆ పోటీ ఉంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో కూడా ఆ పోటీ ఉంది. సో రెండు ప్రధాన పార్టీల నుంచి కూడా పోటీ చేయడానికి అభ్యర్థులు విపరీతంగా పోటీ పడుతున్నారు. అయితే అభ్యర్థిత్వం దక్కిన తర్వాత, క్యాండిడేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత, అభ్యర్థిని అధికారికంగా ప్రకటించిన తర్వాత ఆ అభ్యర్థులు ఏం చేయాలి? నేరుగా జనంలోకి వెళ్ళిపోవాలి, జనంతో మమేకం అవ్వాలి, ప్రచారం చేసుకోవాలి, కార్యకర్తలు, నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు బూత్ లెవెల్లోనూ చేసుకోవాలి, ఇంటింటికి తిరగాలి. అదే కొత్త అభ్యర్థులైతే, మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేయబోతున్న కొత్త అభ్యర్థులైతే ఇంకాస్త దూకుడుగా వ్యవహరించాలి, అస్సలు టైం వేస్ట్ చేయకూడదు. అయితే ఒక అభ్యర్థి వైసీపీలో మిస్ అయ్యారంట, రెండు రోజుల నుంచి ఆయన కనిపించలేదంట, ఎక్కడున్నారో కూడా తెలియదంట, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందంట. ఆయన కోసం ఆ జిల్లా ప్రధాన నాయకులు అందరూ కూడా వెతుకులాడుతున్నారంట కదా, ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఏమయ్యారు అని. ఆంధ్రజ్యోతిలో ఆ వార్త రాశారు. అది నిజమా కాదా అనేది ఆ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకు తెలుసు. అది నిజమా కాదా అనేది ఆంధ్రజ్యోతిలో రాశారు కదా, ఎల్లో మీడియా కదా, వాళ్ళు అలాగే రాస్తారు అని అనుకుంటారేమో వైసీపీ వాళ్ళు. కానీ ఆ నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు. సో మేబీ ఆయన ఈరోజు వచ్చి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఆంధ్రజ్యోతి తప్పు రాసింది అని అన్నా అనొచ్చు. ఇదిగోండి, హనిమిరెడ్డి ఎక్కడా? అద్దంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన. రెండు రోజులుగా కనిపించిన వైసీపీ అద్దంకి అభ్యర్థి, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్, గాలిస్తున్న అయోధ్య రామిరెడ్డి. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పానెం హనిమిరెడ్డి అదృశ్యమయ్యారు. ఆదివారం ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది. దీంతో ఆ పార్టీ నాయకులు ఆయన ఆచూకీ కోసం ప్రయత్నించడం ప్రారంభించారు. జగన్ ఇటీవల అద్దంకి అభ్యర్థిగా హనిమిరెడ్డిని ప్రకటించారు. రెండు రోజుల నుంచి ఆయన నియోజకవర్గంలో కనిపించడం లేదు. ప్రకటించిన అభ్యర్థులతో మాట్లాడి కొన్ని విషయాలను చేరవేసేందుకు వైసీపీ అధిష్టానం రీజనల్ కోఆర్డినేటర్లకు కొన్ని సూచనలు చేసింది. అందులో భాగంగా బాపట్ల జిల్లా కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్న అయోధ్య రామిరెడ్డి ఆదివారం హనిమిరెడ్డి కోసం ప్రయత్నించగా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉన్నట్లు తెలిసింది. దీంతో ఆయన ఏమయ్యారంటూ మిగిలిన ముఖ్య నేతలకు అయోధ్య రామిరెడ్డి ఫోన్ చేస్తున్నారు. ఆదివారం రాత్రికి కూడా ఆయన అందుబాటులోకి రాకపోవడంతో జిల్లాకు చెందిన కొందరు నేతలకు కూడా అయోధ్య రామిరెడ్డి ఫోన్ చేసి హనిమిరెడ్డి ఎక్కడా, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, నియోజకవర్గంలో లేరు అంటున్నారు. దీంతో వైసీపీ నేతల్లో కలవరం మొదలైంది. కొంతమంది నేతలైతే పట్టుబట్టి హనిమిరెడ్డిని రంగంలోకి తెచ్చింది రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి అని ఆయన్నే అడగాలంటూ సూచించినట్టు తెలిసింది. అభ్యర్థుల జాబితా ప్రకటించాక ఎవరికీ అందుబాటులో లేకుండా పోవడం వైసీపీ నేతల్లో పెద్ద చర్చనీయాంశమైంది. అభ్యర్థుల ప్రకటన అనంతరం నియోజకవర్గంలో చురుగ్గా పనిచేయాల్సిన హనిమిరెడ్డి ముఖ్య నేతలకు కూడా అందుబాటులోకి వెళ్ళ అందుబాటులోకి లేకుండా వెళ్లడంతో వైసీపీ నేతల్లో అనేక అనుమానాలు ఆరంభమయ్యాయి.
నిజానికి హనిమిరెడ్డి గారు వైసీపీ వైవి సుబ్బారెడ్డి గారి మనిషి. వైవి సుబ్బారెడ్డి గారిది సొంత నియోజకవర్గం అద్దంకి. అక్కడ మేదరమెట్లలోనే ఆయన పుట్టింది పెరిగింది అంతా. సో తన సొంత నియోజకవర్గం కాబట్టి గెలిపించుకోవాలని తన ముఖ్య అనుచరుడు, తనకు బాగా సన్నిహితుడైన హనిమిరెడ్డిని అక్కడ టికెట్ ఇప్పించారు. సో అక్కడ సుబ్బారెడ్డి గారు నేరుగా రాలేరు, కానీ సుబ్బారెడ్డి గారు సోదరుడు భద్రారెడ్డి గారు లేదంటే ఇంకెవరో ఇంకెవరో ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఆయన నడిపించవచ్చు, చేయొచ్చు. కానీ ఆ పరిస్థితి అక్కడ లేదు. హనిమిరెడ్డి గారికేమో ఆ నియోజకవర్గం కొత్త ఒక రకంగా, పైగా ఆ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా కంచుకోటగా మారింది. ప్లస్ బాచిన చెంచు గరటయ్య గారి వర్గం, ఈ కృష్ణ కృష్ణ చైతన్య గారు, చెంచు గరటయ్య గారు కూడా టీడీపీలో జాయిన్ అయ్యారు. సో వాళ్ళు టీడీపీలో జాయిన్ అవ్వడంతో వాళ్ళు ఇన్నాళ్ళు వైసీపీని బలోపేతం చేసిన గ్రామాలు కొన్ని ఉన్నాయి. రావినూతల, పమిడి పమిడిపాడు లాంటి గ్రామాలు, ప్లస్ జేపంగులూరు మండలంలో చాలా గ్రామాలు వాళ్ళు కాస్త ఈ నాలుగైదేళ్ళు కష్టపడి వైసీపీ వైపు తిప్పారు. ఇప్పుడు ఆ విలేజెస్ అన్నీ కూడా మళ్ళీ టీడీపీకి యాడానయ్యాయి, టీడీపీకి ఫేవర్గా మారాయి. సో ఓవరాల్గా రవికుమార్ గారికి ఇంకా పాజిటివ్ పెరిగింది అక్కడ, వీళ్ళ చేరిక వలన కొంత యాడానైంది. సో ఈ నేపథ్యంలో అక్కడ వైసీపీ తీవ్రమైన ఒత్తిడిలో ఉంది ఒక రకంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ సీటు ప్రెస్టీజియస్ సీటు అద్దంకి నియోజకవర్గం. యాక్చువల్లీ ఆ పార్టీకి ఫేవర్గా ఉండాల్సిన బల్లికురవ, సంతమోగల సంతమాగులూరు లాంటి మండలాల్లో కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపించట్ల. సో ఇలా అద్దంకి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి లేకపోవడం, ఉన్నారో లేదో తెలియకపోవడం, ఇదంతా కూడా వైసీపీ వర్గాల్లో కొంచెం ఇబ్బందికరంగా మారింది. మేబీ నాకు తెలిసినంత వరకు ఈరోజు వచ్చేస్తాడేమో ఆయన. ఈరోజు వచ్చి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఆంధ్రజ్యోతిలో ఉత్తుత్తున అలా రాశారు, వాళ్ళు ఎల్లో మీడియా అని అనాలి. యాక్చువల్లీ పార్టీ స్క్రిప్ట్ అయితే అది ఉంటుంది, పార్టీ నుంచి వెళ్ళే గైడ్లైన్స్ అలా ఉంటాయి. ఇదిగో నువ్వు వెంటనే వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రజ్యోతి మీద నిప్పులు చెరుగు, ఏబిఎన్ రాధాకృష్ణన్ తిట్టు, వాళ్ళ ఎల్లో మీడియా కమ్మ మీడియా అనను, వాళ్ళ అబద్ధాలు రాస్తారు, వాళ్ళ మీద కోర్టులో కేసేస్తాను అను పార్టీ గైడ్లైన్స్ వెళ్తాయి. మేబీ ఆయన పార్టీ గైడ్లైన్స్ ఫాలో అవుతారా, లేదంటే సింపుల్గా నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేనున్నాను, ఏదో కుటుంబ సభ్యులతో గడపడానికి ఆదివారం అలా వెళ్ళాను అని మాత్రమే చెప్తారా, ఏం చెప్తారనేది సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందన్నమాట. సో మీరేమనుకుంటున్నారనేది కూడా కామెంట్ చేయండి. Thank you.